నేను తర్వాత నేను చెప్తాను. నేను కూడా చెప్పింది.
నమస్తేమ్మా.
అయిపోయింది అమ్మది అయిపోయింది.
ఏం చదువుతున్నామ్మా?
ఇప్పుడు second year.
Second year nursing కా? Good.
Medical college
చదువుతున్నా. ఆహా. ఈ మెడికల్ కాలేజీలు అన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు. ఇవ్వకూడదు, గవర్నమెంటే నడపాలని. ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే బీదోళ్ళు ఉండలేరు. సంతకం పెట్టాలి, ఎవరో ఒకరు పెట్టండి సంతకమే. పెన్ని.
ఆడ పేరు రాసినారు, మళ్ళా సంతకం, మళ్ళా రెండు సార్లు ఆడ అట్లా కూడా కానిచ్చి.
ఈడంద్ర ప్యాడ్ ఉంది.
పాపకు సీట్ వస్తుందట చూడండి సార్.
మా?
పాపకు నర్సింగ్ దానికి సీట్ వచ్చేటట్టు.
ఇంకా అయిపోలే కదా?
అదే అయిపోయినాక.
అయిపోయినాక ఏదని చెప్తాను.
నర్సింగ్ చదువుతుందా?
సరే.
దేంట్లో సీట్ రావాలి ఇంకా?
కాదు కాదు, ఉద్యోగం అయిపోయినాక.
ఉద్యోగం కదా, సీట్ వచ్చేలా.
పట్టుకో.
ఏదో నాకు
అదే అదే సీట్ వచ్చింది కదా, చదువుతుంది.
మనకు అనుకూలంగా ఉంటుంది.
వచ్చినా బాగుంటుంది.
మంచిమ్మా.
బాగుంటుంది.
బాగున్నారమ్మా? కానీ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకూడదు, గవర్నమెంట్ నడపాలని. ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే మన గవర్నమెంట్ తీసుకుపోయి వాళ్ళకి ఇస్తున్నారు బిల్డింగ్ అన్ని గవర్నమెంట్. అట్లా ఇవ్వద్దు, గవర్నమెంట్ నడిపితే పిల్లలకు సీట్లు ఫ్రీ వచ్చాయి. ప్రైవేట్ అయితే కోటి రూపాయలు కట్టాలి. సంతకం పెట్టమ్మా.
అదే మామూలు ఇచ్చేటప్పుడు ఇక్కడ కూడా పెట్టాలా?
ఇక్కడ పెట్టాలి సంతకం.
ఇక్కడ పేరు ఇదే రాయండి లేక ప్యాడ్.
ఈ స్తంభము తీసే కొత్త స్తంభం వేయాలని ఇంత ముందు నుంచి చెప్తున్నాం సార్, ఎవరు పట్టించుకుంటలేరు.
ఏమైంది దీనికి?
మళ్ళీ కూడా చెప్తున్నారులేమా.
చెప్పుతున్నాం కదమ్మా, కరెంట్
ఏం బాగాలేదా?
చాలా రోజులు కదా
లే, ఆయన కూడా
ఈ గవర్నమెంట్ లో ఎవరు?
అన్ని పెట్టిస్తున్నారు కదమ్మా. వాళ్ళు కొంచెం చేయడం
మంచిగా ఉన్నప్పుడు మార్చారు, మనం ఎన్ని చెప్పినా.
ఎందుకు మార్చా?
ఏదన్నా మనకి కింద కానీ పోయిందంటే మనం మారిపోయచ్చు. బాగుంది కాబట్టి
మార్చారు ఎందుకు?
కనీసం సిమెంట్ కట్ అయ్యి కొంచెం పోతే మారుస్తారు. అది మొత్తం కరెక్ట్ ఉంది కాబట్టి.
ఎందుకు మార్చాలని?
అంటే గాలి
అదేం కాదు, అట్లా ఏం కాదులే.
సపోర్టింగ్ కూడా అట్లే బాగుంది కాబట్టి అది ఏం మారుతారు. మనం ఎన్ని చెప్పినా వినరు, వాళ్ళు వచ్చి చూసుకుంటారు కాబట్టి. నిదానం నిదానం కదా.
పెట్టుకో.
ఏదో
ఆ స్తంభం అంటే ఏం ప్రాబ్లం తీస్తే పట్టించుకోవడం అది.
ఆ పోల్ అంటే బాగుంది అది.
పోలు పట్టించుకోవడం.
పోల్ అంటే
పోలు మార్చమని ఎవరిని అడిగినా మార్చలేదు.
మా గిరిజన మా
అదే
మా చిన్న జేజి.
మళ్ళీ అదొక ప్రాబ్లం.
ఈడ వీళ్ళంతా ఒక 5-10 కుటుంబాలు దగ్గర. మా ఊరు.